హాయ్ గైస్, ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ట్రైన్ కోచెస్ వచ్చేసి సిక్కింలో మహానంద్ జనరల్ కోచ్లో సిచ్యువేషన్ అనమాట. ఇది ఓన్లీ సిక్కింలో మాత్రమే కాదు, మన దేశంలో ఉన్న ప్రతి జనరల్ కోచ్ లేదా ఏసీ కోచ్ల సిచ్యువేషన్ కూడా ఇలాగే చేస్తున్నారు. ఇది మన ఇండియన్ భారత పౌరుల పరిశుభ్రత విచక్షణ ఇలా ఉందన్నమాట. ఇక్కడ గమ్మత్తు ఏంటంటే, పోనీ చదువు లేదనుకోవడం కాదు, ఎడ్యుకేటెడ్ పర్సన్స్ చేసే పని కూడా ఇలాగే ఉంటుంది. మళ్ళీ చూస్తే ప్రతి పనికి మాలినోడు ఇండియాని జపాన్తో యూఎస్తో కంపేర్ చేసుకుంటూ చూసుకోవడమే. అన్నిటిలోనే కంపేర్ చేసుకోవాలి. ఇలాంటి పరిశుభ్రత విషయాల్లో కూడా కంపేర్ చేసుకొని చూడండి. జపాన్ వాళ్ళ క్లీన్లీనెస్ ఏ రకంగా ఉంది, మన పరిశుభ్రత ఏ రకంగా ఉన్నదో మీరే చూసుకోవచ్చు. ఇప్పుడు కొంతమంది ఇది గవర్నమెంట్ బాధ్యత అంటారు. ప్రతిదీ గవర్నమెంట్ బాధ్యత కాదు బ్రదర్, ఇది అందరికీ ఉండాలి పరిశుభ్రత అన్నది. Use dustbin guys. ఒకవేళ డస్ట్బిన్ లేకపోతే ఇంటికి తీసుకెళ్ళి పాడేయండి, ట్రైన్లో కాదు లేదా పబ్లిక్ ట్రాన్స్పోర్ట్స్లో కాదు.